ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇది మైలవరం సంత అనమాట. ఈ మైలవరం సంత అనేది ఎన్టీఆర్ డిస్టిక్లో అయితే జరుగుతూ ఉంటుంది. ఈ సంతకు వచ్చేసి మేకపిల్లలు, అదేవిధంగా గొర్రె పొట్టేల పిల్లల్ని అయితే తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ చాలా చిన్న పిల్లల నుంచి చాలా పెద్ద పిల్లల వరకు అయితే దొరుకుతూ ఉంటాయి. అదేవిధంగా చాలా పెద్ద మేకపోతులను కూడా తీసుకొస్తారు. ఇదే అన్నమాట ఈ సంత అయితే. చూస్తున్నారుగా, ఈ సంక్రాంతి పండగ అవటంతో మార్కెట్కి అయితే మంచి మేకపోతులను తీసుకొచ్చారు. అదేవిధంగా ధరలు కూడా అయితే చాలా ఎక్కువగానే అయితే చెప్తున్నారు. అలా చిన్నపిల్లల్ని కూడా అయితే తీసుకుని వచ్చారు. ఇవి కూడా అమ్మటానికే తెచ్చినట్లున్నారు బ్రదర్ అయితే. ఈ మార్కెట్ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఎన్టీఆర్ డిస్టిక్ కానీ కృష్ణా డిస్టిక్లో కానీ జరిగేటటువంటి ఈ సంతల్లోకెల్లా ఇదైతే చాలా తక్కువ ధరల్లో మేకపోతులు, గొర్రెపొట్టేళ్ళు దొరుకుతాయని అయితే చెప్తుంటారు ఇక్కడైతే. సో ఈరోజు మార్కెట్కి వచ్చినటువంటి గొర్రెపొట్టేళ్ళు, మేకపోతులు వాటి యొక్క ధరలు ఎలా ఉన్నాయి అనేది అయితే అడిగి తెలుసుకుందాము. అందరికీ మనం అయితే మన ఛానల్లో చాలా రోజులైతే అవుతుంది వీడియోస్ అయితే పోస్ట్ చేసి. ఇవి వచ్చేసి అయితే ఇందాకలా బ్రదర్ అయితే వీటిని జత 12,000 చొప్పున అయితే కొనడం జరిగింది. వీటిని అయితే మేక పిల్లలు అయితే చూడొచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. పోతు పిల్లలే అన్నీ కూడా ఇవే అన్నమాట. జత అయితే 12,000 చొప్పున అయితే కొనడం జరిగింది బ్రదర్ అయితే. ఇప్పుడు చూస్తున్న ఈ పోతులన్నీ కూడా నాటు పోతులకి అయితే చెప్పారు. వీటి వయసు వచ్చేసి సంవత్సరం వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. వీటి ధర వచ్చేసి జత 16,000 రూపాయలకి అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఈ ధర అనేది అయితే ఇక్కడ మార్కెట్లో మాట్లాడైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సంతల్లో అయితే రైతులు వాళ్ళ దగ్గర వాళ్ళ పోతుల్ని ధరలు అయితే చెప్తారు, కానీ మనం అయితే మాట్లాడి తీసుకోవాలి పోతుల్ని అయితే. ఈ బాబాయ్ అయితే చాలా పెద్ద పోతునైతే తీసుకొని వచ్చారు. దీన్ని అయితే అడిగి తెలుసుకుందాం. బాబాయ్ ధర అని చెప్పారు? 32,000. ఎన్ని కేజీలు పడుతుంది?
35, 36.
35 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. పోతైతే చాలా పెద్ద పోతు అనమాట ఇదైతే. బ్రదర్ అయితే లైన్గా మేకపోతులు అయితే కట్టేసి అయితే ఉన్నారు. చూసుకో బాబాయ్, చూసుకో.
ఎంత చెప్పారు నా జత?
ఈ జతనా? జత 32,000 చెప్తున్నాను.
జత 32,000. ఎంత పడుతుంది? బరువు ఎంత వస్తుంది? మాంసం 15 కేజీలు.
బరువు ఒకటి 15 కేజీలు వస్తుంది.
మాంసం ఎంత వస్తుంది కోస్తే?
ఇదే అన్న
మాంసమేనా 15 కేజీల వరకు వస్తుంది. లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది?
లైవ్ 30 వస్తుంది.
లైవ్ 30 వచ్చిందా? వయసులు ఎంత ఉంటాయి ఏంటి?
వయసు వచ్చేసి 5 నెలలు 6 నెలలు.
ఇప్పుడు ఈ బ్రదర్ అయితే ఈ మూడు మేకపోతులను కూడా అయితే తీసుకొని వచ్చారు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్కటి 30,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఇదెంత ఉంటుంది లైవ్ వెయిట్?
లైవ్ వెయిట్ 45 నుంచి 50 దాకా ఉంటుంది.
40 నుంచి 50 కేజీల వరకు, 45 నుంచి 50 కేజీల వరకు.
45.
మామూలుగా మాంసం అయితే ఎంత పడుతుంది?
ఒక్కొక్కటి 28 నుంచి 30 దాకా పడుతుంది.
30 కేజీల వరకు మాంసం అయితే పడుతుంది. ఇవే అన్నమాట ఈ మూడు మేకపోతులు. ఒక్కొక్కటి 30,000 వరకు అయితే చెప్పారు. 28 నుంచి 30 కేజీల వరకు మీట్ అయితే వస్తుందని అయితే చెప్తున్నారు. లైవ్ వెయిట్ అయితే 45 నుంచి 50 కేజీల వరకు ఉంటాయి అని అయితే చెప్తున్నారు. ఇక్కడ అన్న అయితే మరి కొన్ని మేకపోతులను అయితే తీసుకొని వచ్చారు. అన్న జత అని చెప్పారు?
జత 23,000 చెబుతున్నాను.
23,000 చెప్తున్నారు. లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది ఒక్కొక్కటి?
లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్కటి 25 కేజీలు 26 కేజీలు అట్లా వస్తుంది.
25, 26 వస్తుంది. మీటు కోస్తే
కోస్తే 13 కేజీలు 12 కేజీలు మీటు.
12 కేజీల వరకు మీట్ వస్తుంది.
ఓన్లీ మా మటను తలకాయ కళ్ళు కాకుండా.
ఎక్కడి నుంచి అన్న? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము లక్ష్మీపురం,
లక్ష్మీపురం. ఓకే,
నందిగాం, పెద్ద నందిగాం దగ్గర లక్ష్మీపురం, గుడిమెట్ల.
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 ఇప్పుడు చూస్తున్న ఇవన్నీ కూడా పెద్ద పోతులే అన్నమాట. ఇవన్నీ కూడా ఇవి కూడా ఒక్కొక్కటి వచ్చేసి 40 నుంచి 45 కేజీల పైనే బరువు ఉంటాయని అయితే చెప్తున్నారు. వీటి ధర కూడా ఒక్కొక్కటి 30,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇవి మీట్ అయితే కోసిన తర్వాత మటన్ అయితే 28 నుంచి 30 కేజీల వరకు వచ్చిద్దని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. చూడొచ్చు మేకపోతులు అయితే అన్ని పెద్ద పోతులే. ఇక్కడ ఒక భవానీ అయితే ఇక్కడ గొర్రెపొట్టేల పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో ధర ఎంతో అయితే అడిగి తెలుసుకుందాం. భవానీ ఎక్కడి నుంచి వచ్చారు?
నందిగా.
నందిగామా. జత అని చెప్పారు ఇవి?
13.5.
13.5. వయసులు ఎంత ఉంటాయి?
వయసా? 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 3, 5 నెలలు ఉంటాయి స్వామి. 5 నెలలు ఉంటాయి స్వామి.
5 నెలలు ఉంటాయి. బరువు ఎంత ఉంటాయి ఒక్కొక్కటి?
15, 13, 14.
ఓకే, 15 వరకు అయితే ఉంటాయి.
15 వరకు అయితే ఉంటాయి.
ఏ బ్రీడ్లు ఉన్నాయి?
ఏంటి స్వామి?
బ్రీడ్ ఇప్పుడు మాచర్ల ఇట్లా ఉంటాయి కదా, మాచర్ల లేవా?
మాచర్ల మన దగ్గర లేవు స్వామి. అంతా మన టైప్ ఎరుపే.
ఆహా. ఏమంటారు ఈ బ్రీడ్? ఏమంటారు ఈ బ్రీడ్ని? పిల్లల్ని అయితే ద్వార పిల్లలు అంటారని అయితే భవానీ చెప్తున్నారు. ఇక్కడ బాబాయ్ అయితే మంచి మేకపోతు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. పోతు పిల్లలు అయితే చాలా బాగున్నాయి. బాబాయ్ ఎంత చెప్పావు జత?
జత 30,000 చెప్పి.
జత 30,000 చెప్పావు. ఒక్కొక్కటి ఎంత బరువు ఉంటుంది?
17 కేజీలు, 18 కేజీలు ఉంటాయి.
17-18 కేజీలు ఉంటుంది. కోసిన తర్వాత మటన్ ఎంత పడిద్ది
మటన్ ఎంత పడిద్దో చెప్పలేము మనం.
చెప్పలేమా?
16 పడిద్దో 15 పడిద్దో చెప్పలేము.
వయసులు ఎంత ఉంటుంది? ఇటు వయసులు సంవత్సరం వయసు ఉన్నాయి.
సంవత్సరం. తీసి
ధర ఏమన్నా తగ్గిస్తావా లేదా అదేనా?
రూపాయి ఇటు అటు ఉంటుందండి.
రూపాయి అటు ఇటు ఉంటుందా? బ్రదర్ అయితే చాలా మంచి పెద్ద మేకపోతునైతే తీసుకొని వచ్చారు. బ్రదర్ ఎంత చెప్పారు దీని ధర?
32,000.
32,000. వయసు ఎంత ఉంటుంది?
2 years.
2 ఇయర్సా? లైవ్ వెయిట్ ఎంత ఉంటుంది?
70.
70. మీట్ మటన్ ఎంత పడిద్ది కోసాక?
మీకు 32, 33.
32, 33 వరకు పడిద్ది. బాబాయ్ అయితే ఇక్కడ సంవత్సరం పైన వయసు కలిగినటువంటి మేకపోతులను అయితే తీసుకొని వచ్చారు. బాబాయ్ వీటి ధరలు వచ్చేసి ఒక్కొక్కటి 14,000 అలా అయితే చెప్పారు. 12,000కు కూడా ఫైనల్గా ఇవ్వనని అయితే చెప్తున్నారు. పోతులు అయితే చాలా హెల్దీగా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి మేకపోతులు అయితే. ఇవైతే చూడొచ్చు మేకపోతులు. బాబాయ్ అయితే మంచి మేకలను అయితే అమ్మడానికి అయితే తీసుకొని వచ్చారు మార్కెట్కి. బాబాయ్ ఎంత వయసులు ఉంటాయి ఇవి?
ఇక ఉంటుంది 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
2-3 సంవత్సరాలు వయసు ఉంటాయి. ఎంత చెప్పారు
25,000, 30,000 దాకా ఉంటాయి.
జత? ఎక్కడ ఇవి? ఏ ఏరియా?
నేనుగా
నందిగామా? ఈ పిల్లలు కూడా అమ్మాయేనా తల్లులతో పాటు అమ్మాయివా?
మొత్తం అమ్మాయి పిల్లలతో పాటు.
అంటే పిల్లలు విడిగా అమ్ముతారా లేదా తల్లితో పాట అని?
తల్లితో పాటు అమ్ముతాం.
బాబాయ్ అయితే మంచి మేకపోతులను అయితే తీసుకొని వచ్చారు. మొత్తం 6 అయితే ఉన్నాయి. బాబాయ్ వయసు ఎంత ఉంటుంది ఇటు? సంవత్సరమా? ఎంత ఉంటుంది లైవ్ వెయిట్ ఒకటి?
లైవ్ వెయిట్ 30, 30, 35 ఉంటాయి.
35 దాకా ఉంటాయా? ఎంత చెప్పారు ఒకటి?
19.5.
19.5 ఒక్కొక్క మేకపోతు. వాళ్ళ మీట్ ఎంత వస్తుంది కోసాక? మటన్
20, 20, 22.
20-22 కేజీల వరకు మీట్ వస్తుంది. 19.5 చెప్తున్నారు. బాబాయ్ అయితే ఇక్కడ మేకపోతులను అయితే తీసుకొని వచ్చారు. బ్రదర్ ఎంత చెప్పారు జత?
27,000. ఈ రెండు 29 చెప్పు. ఈ 13,000 లెక్క చెప్పు.
ఎంత చెప్పారు?
29,000.
ఏది అవి రెండు అయితేనా? ఇవి
13,000 ఒకటి.
ఒక్కొక్కటి 13,000. ధరలు అయితే కొంచెం పండగ సీజన్ అవటంతో అయితే కొంచెం ఎక్కువగా అయితే ధరలు చెప్తున్నారు మార్కెట్లో అయితే. అన్న అయితే మొత్తం మేకపోతులను అయితే తీసుకొని వచ్చారు. అన్న వయసు ఎంత ఉంటుంది?
వీటికా 8 నెలలు.
8 నెలలు. ఎంత చెప్పారు ధర ఒకటి?
ఒకటి 11,000.
ఒక్కొక్కటి 11,000. మటన్ ఎంత పడుద్ది?
మటన్ ఒకటి 13 కేజీలు.
13 కేజీలు పడుద్ది.
అయితే బేరం ఉంటుంది.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
నందిగా.
నందిగామనా? నందిగామనా? నందిగామ పక్కన
నందిగంపేట గుడిమెట్ల లక్ష్మీపురం.
గుడిమెట్ల లక్ష్మీపురం. ఫైనల్గా వీడియో తీయటం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే ఉంచుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching. Thank you to all.